ప్రత్యేకించబడిన ఏలియాతో దేవుడు అన్నాడు నువ్వు కేరీతి బాగు నీళ్లు తాగు నీ కావలసిన ఆహారం ఏ సమయానికి ఏది కావాలని పంపిస్తా కాకులతో భోజనం వచ్చిందిగా దేవుని కొరకు ప్రత్యేకపరచబడ్డం మనకు అలవాటైతే మనకు పోషణకి ఏమీ తక్కువ అవ్వదు మనకున్న మాయిదారు రోగం ఏంటంటే పోషణ ఉండదేమో అని చెప్పి ప్రత్యేకించబడం మా ప్రాంతాల్లో వినండి ఒక విజయనగరం జిల్లాలో ఒక దగ్గర సుదర్శనమనకా ఆయన ఉండేవాడు ఆయన ఇవండి ఈ భారతదేశ సామాజిక స్థితిని బట్టి చాకళ్ళ కుటుంబం నుంచి ప్రభువుని అంగీకరించినాడు సరే అతనేమి బట్టలు ఉతకడు కానీ షోడాలు తీసుకుని ఇవండి షాపులకి వేసుకుని బతుకుతూ ఉంటాడు యేసుప్రభు నమ్మిన తర్వాత గురువారంతా వచ్చి అక్కడ ఏదో ఏదో పండగ చేస్తున్నారట దానికి అది రికార్డ్ డ్యాన్సులు పెడతారు దాని కొరకు ఏమో డబ్బులు అడిగారంట నేను యేసుప్రభు నమ్మేనండి నేను వాటికి ఇవ్వలేను రోడ్డు వేస్తామని చెప్పండి డబ్బులు ఇస్తా పేదలకు భోజనం పెట్టండి డబ్బులు గ్రామ క్షేమం కొరకు ఏదో కార్యక్రమాలు పెట్టండి డబ్బులు ఇస్తా నేను రికార్డ్ డ్యాన్సులు డబ్బులు ఇవ్వలేనండి యేసుప్రభు నమ్మాను అన్నాడట పంచాయతీ పెట్టేశారు పంచాయతీ పెట్టి ఈ ఊర్లో మనిషి కాడా ఊర్లో వచ్చిన గాలి పిలిచడా ఊర్లో ఉన్న నూత దగ్గరకు వచ్చి నీళ్ళు తీసుకెళ్ళడా ఊరి కార్యక్రమానికి డబ్బులేమని అంటున్నాడు అని చెప్పి దండోరా వేయించి ఆయనను బావి దగ్గరకు రానియలేదు విట్టడారా ప్రియులారా ఆయన తయారు చేసిన సోడాలు ఎవరు వేసుకోవడానికి వీల్లేదని దండోర వేయించారట అరే భార్య ఇద్దరు బిడ్డలు ఇప్పుడు సోడాలు అమ్ముడుకుపోకపోతే తన జీవనోపాధి ఎట్లా నడుస్తుందని ఏమంటు మొర్రో అంటూ ప్రార్థన చేస్తుంది మాకు తెలిసింది ప్రార్థన చేసాం వినండి ఆ రోజుల్లో జరిగిన మహాద్భుతం ఏంటంటే ఆ పక్క ఊరోళ్ళకి రాజకీయ పార్టీ వాళ్ళకి ఈ ఊర్లో రాజకీయ పార్టీ వాళ్ళు పడదంట అది ఏంటో మనం తెలియదు వాళ్ళకి ఆ విషయం తెలియగానే వాళ్ళు కబురు పెట్టి మీ ఊరంతా నువ్వు తయారు చేసిన సోడాలు వేసుకోవడం లేదట నువ్వు రోజుకి ఎన్ని సోడాలు తయారు చేస్తావు చెప్పు మా ఊర్లో అన్ని దుకాణాలు చెప్తామని సోడాలు వేసుకుంటానన్నారు ఈ ఊరిలో తను తయారు చేసిన సోడాలు వేసుకునే వాళ్ళు ఎవరు లేకపోయినా మనోడు బాగా కష్టపడి సోడాలు తయారు చేస్తున్నాడు సైకిల్ మీద పెట్టుకుని షాపులు వేసుకుంటున్నాడు ఆయన పోషణకి ఏమీ తక్కువ రాలా నేను విషయం మీకు ఎందుకు చెప్పానంటే దేవుని కొరకు ఏం ప్రత్యేకించబడ్డారండి ఇల్లు కట్టుకోవడానికి పునాదరాయి వేస్తారు మీద మీ వైపు సంగతి తెలియదు ఈ మధ్య తిరగడం లేదు కానీ తగ్గించాను మీ వైపు రావడం ఇవ్వండి ఇటువైపు మూర్తాలు పెట్టేసి ఎవడ ఉదయాన్నేమో ఏమండి గొయ్యి తవ్వించి అక్కడ ఒక రాయి పడ దాని పేరు గోధుమ రాయి అంట గోధుమ బట్ట పెట్టబోయావా గోధుమరాయి గోధుమరాయి పెట్టి దాని చుట్టూ నవధాన్యాలు పోసిందట అమ్మగారు పోసిన తర్వాత ఏ ముద్దునూరు పాడు వెళ్ళి కొబ్బరి నుంచి చేసాలో కొబ్బరి నుంచి తెచ్చుకుందట ముదునూరు పాడు కొబ్బరి నూనె దాని మీద రాయి మీద వేసేసి బాగా సిద్ధం చేసి మళ్ళీ కొంచెం అలాగా కని గురించి అన్నయ్య గారు వస్తే ప్రార్థన చేస్తారు ఇతకాడు పదికొచ్చి ప్రార్థన చేస్తాడు తెల్లవారు ఏడు గంటలకు ఇవన్నీ చేసి పడేస్తావు ఏం ప్రత్యేకించబడ్డారండి ఇంట్లో ఒక మంచి కార్యం జరిగితే మామిడి తోరణాలు తప్పవు ఒక ఆవిడని అడిగాను ఏంటమ్మా ఇన్ని మామిడి ఆకులు అంటే నేను కోపాడతానని తెలిసా వాడు మెడికల్ డాక్టర్ అమ్మా మా వైజాగ్లో అందుకే వైద్య భాషలో మాట్లాడింది ఇంతమంది జనం వస్తారు కదా అన్నయ్య ఆక్సిజన్ ఉండాలని ఆకులు కట్టిందట నీ ఆక్సిజన్ తాగలట నేను ఉత్తాకులు కడితే ఏం ఆక్సిజన్ వస్తుందమ్మా ఒక్కొక్క ద్వార బంధానికి మామిడి చెట్టే కట్టకపోయావా బోళ్ళంతా ఆక్సిజన్ వచ్చును మామిడి చెట్టే ఆక్సిజన్ ఇస్తుందా రావి చెట్టు పెట్టెక్కడా వేప చెట్టు పెట్టెక్కడా చేస్తారండి ఈ మధ్య ఒక చెల్లి మా దగ్గర మెడిసిన్ చదువుకొని వెళ్ళిపోయిన అమ్మాయి పెళ్ళి అయ్యింది ఇక్కడ రాజమండ్రిలో అయితే అన్నయ్య మీరు ఎట్లైనా రావాలంటే నా వల్ల కాదులేమ్మా వేరే మీటింగ్లు ఉంటాను పెళ్ళిళ్ళకి వచ్చిన టైం నేను వృధా పరచుకోలేనని సరే వేరొక సహోదరుని పంపిస్తే మా వాళ్ళు వచ్చారు రాజమండ్రి పెళ్ళికి చాలా రోజుల కిందట జరిగిన విషయం చెప్తున్నా మొత్తానికి పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ పిల్ల పిల్లాడింటికి వెళ్ళాక ఏడుస్తూ ఫోన్ చేస్తుంది నాకు ఏమిటనంటే ఇవన్నీ పెళ్లి కొడుకుతో పాటు ఇవ్వండి అత్తగారింటికి అది వాళ్ళ ఆ అత్తగారింటికి వెళ్ళేసరికి అత్తమ్మ ఏ అడుగు పెట్టుకుని బయట ఉండండి అందట మొత్తానికి బయట నిలబడ్డారు పెళ్ళయి సూటుతో పిల్లగాడు చెప్పరేమమ్మ ఇవాడి పెళ్ళికూతురు డ్రెస్సులో ఆడపిల్ల బయట నిలబడ్డారు ఈవిడేమో రెండు నిమ్మకాయలు ఆరు ఎర్రమిరపకాయలు తర్వాత ఏమి ఎనిమిది ఉప్పుగడ్డలు చేతిలో పెట్టుకొని అంటుందట తెస్తుందట ఇప్పుడే మా పిల్ల అనే ఇదేంటన్నంత ఇంట్లో పడ్డాను నేను నేను వీళ్ళు రక్షించబడ్డారు ఎప్పటి నుంచో క్రైస్తవులు అంటే నేను ఇష్టపడి పెళ్లి చేసుకుంటే దిష్ణ తీస్తుందన్న మా అత్తమ్మంటుంది ఏం ప్రత్యేకించబడ్డారండి లోకస్తుల నమ్మకాలే నీ నమ్మకాలు లోకస్తుల ఆచారాలే నీ ఆచారాలు లోకస్థుల మర్యాదలే నీ మర్యాదలు అమ్మ వింటున్నారా వినండి ఆహాబు యజేలు చేసిన బయలు ఆరాధనే ఏలి ఆరాధన కాలేదు బయలు ఆచారాలే ఏలి ఆచారాలు కాలేదు బయలుకు పూజించడం ఏలి ఆచరించ ప్రత్యేకించబడ్డాడు ఎత్తబడ్డాన్ని పనికొచ్చాడు ఇప్పుడు చెప్పండి మన ఎత్తబడే మనస్తత్వం మనకు కావాలని అనుకుంటే ప్రత్యేకించబడ్డా మనకు చేతనయ్యిందా ఇవి లోకాచారాలన్నీ మీరు చెయ్యవండి అంటున్నామా వాళ్ళని బాధ పెట్టకూడదని చేసేస్తుంటాం మరి దేవుడు బాధపడొచ్చా చుట్టాలు బాధపడకూడదు బంధువులు బాధపడకూడదు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతున్నా మరి దేవుడు బాధపడొచ్చా మరి మరి ఏంటి నీ లాజిక్ నాకు అర్థం కాకుండా ఉంది ఏలియా ఎత్తబడ్డానికి గల కారణం ఆయన దేవుని కొరకు ప్రత్యేకించబడినవాడు